మృత్యోర్మామృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ. ఓం శాంతి శాంతి శాంతి.
జ్యోతి ప్రజ్వలన కార్యక్రమానికి కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇప్పుడు ఈ ప్రోగ్రాం గురించి, యోగా ఆంధ్ర 2025 గురించి మన జిల్లా కలెక్టర్ గారు తన విశిష్టమైన ప్రసంగాన్ని మనకు అందజేయాలని నేను కోరుకుంటూ సార్.
అందరికీ నమస్కారం. శుభోదయం. శుభోదయం. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. చక్కటి వాతావరణం, పురాతనమైన ఆలయం, యోగా పగలు చేస్తుంటే అది కూడా ఈరోజు వాతావరణం కూడా మాకు బాగా కలిసి వచ్చింది. నేను మంచి ఒక యోగా సెషన్ని ఎదురు చూస్తున్నాను. మంచి ఆలోచనతో కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం చేసిన దానికి చక్కటి ఏర్పాట్లు చేసినటువంటి గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు జేసీ అస్మిత్ రెడ్డి గారికి, చైర్మన్ గారికి నేను మొట్టమొదటిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరూ కూడా దీన్ని ఒక స్ఫూర్తిగా తీసుకుని మనం ముందుకెళ్తూ మన ఆరోగ్యాన్ని బాగా పెట్టుకుందామని, అలాగే యోగా ఆంధ్ర అనే క్యాంపెయిన్లో అనంతపురం జిల్లాని అగ్రస్థానంలో నిల్చోవాలి, మేము ముందుండాలని తపనంతో జిల్లా ప్రజలందరూ కూడా యోగాని అభ్యాసం చేయాలని కోరుతూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
లేదా స్విచ్ ఆఫ్ చేసుకుంటున్నా.
ఇంకొకసారి బాగా శ్వాస తీసుకుందాం. శ్వాస వదిలేస్తూ రెండవసారి ఓంకారం. మూడొక మారు దీర్ఘ శ్వాస వదిలేస్తూ ఓంకారం. రెండు చేతులు నమస్కార ముద్ర. ప్రార్థన నేను ఒకసారి చెప్తాను, రెండోసారి చెప్పినప్పుడు మీరు పలకాలి. సంగచ్చధ్వం సంవదధ్వం, సంగచ్చధ్వం సంవదధ్వం, సం వో మనాంసి జానతాం, సం వో మనాంసి జానతాం. దేవా భాగం యథా పూర్వే, దేవా భాగం యథా పూర్వే, సంజానానా ఉపాసతే, సంజానానా ఉపాసతే. ఇది ఒక మూడు సార్లు చెప్దాం. సంజానానా ఉపాసతే, సంజానానా ఉపాసతే. ఇంకొంచెం సౌండ్ తగ్గించి సంజానానా ఉపాసతే, సంజానానా ఉపాసతే. ఇది ఋగ్వేదంలోని 10వ చాప్టర్ నుంచి తీసుకోవడం జరిగింది. అలాగే ఐక్యంగా ఉందాం, ఐక్యంగా కదులుదాం, సమస్థితిలో జాగ్రత్తగా సర్వైకల్ స్పాండిలైటిస్ ఉండే వాళ్ళు జాగ్రత్తగా ప్రాక్టీస్ చేసుకుందాం. ఇప్పుడు మెడకు సంబంధించి చిన్న చిన్న క్రియలు ప్రాక్టీస్ చేసుకుందాం. నెమ్మదిగా తల కిందికి బెండ్ చేస్తున్నాం. శ్వాస తీసుకుంటూ తల నెమ్మదిగా బాగా పైకి తీసుకొస్తున్నాం. వీలైనంత వరకు స్పాండిలైటిస్ వాళ్ళు లేని వాళ్ళు మాత్రమే తల పూర్తిగా పైకి ఎత్తేస్తాం. శ్వాస వదిలేస్తూ తల నెమ్మదిగా కిందికి, శ్వాస తీసుకుంటూ తల నెమ్మదిగా బాగా పైకి ఎత్తేసి గొంతు భాగం పైకి చూపిస్తున్నాం. శ్వాస వదిలేస్తూ కిందికి. నెక్స్ట్ వన్, మెడ వంపులు. తలని కుడివైపు ఎడమవైపు తిప్పి చూస్తున్నాం. శ్వాస వదిలేస్తూ తలని కుడివైపు తిప్పుతున్నా. శ్వాస తీసుకుంటూ తల నిటారుగా స్ట్రైట్గా వస్తుంది. శ్వాస వదిలేస్తూ తలని ఎడం వైపు.
శ్వాస తీసుకుంటూ స్ట్రైట్గా. ఇంకొక మారు శ్వాస వదిలేస్తూ తలని కుడివైపు తిప్పుతున్నా. శ్వాస తీసుకుంటూ నిటారుగా తీసుకొస్తా. శ్వాస వదిలేస్తూ ఎడం వైపు తిప్పుతున్నా. శ్వాస తీసుకుంటూ స్ట్రైట్. తర్వాత నెమ్మదిగా మెల్లిపెట్టుట, మెడ భాగాన్ని నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా కుడివైపు బెండ్ చేస్తున్నా. శ్వాస తీసుకుంటూ స్ట్రైట్గా వచ్చేస్తాం. శ్వాస వదిలేస్తూ ఎడమ వైపు, శ్వాస తీసుకుంటూ స్ట్రైట్గా. ఇంకొక మారు శ్వాస వదిలేస్తూ కుడివైపు, శ్వాస తీసుకుంటూ స్ట్రైట్గా, శ్వాస వదిలేస్తూ ఎడమ వైపు, శ్వాస తీసుకుంటూ స్ట్రైట్గా. తర్వాత మెడ చక్రగతి అంటే నెమ్మదిగా మెడ రొటేషన్స్ ప్రాక్టీస్ చేసుకుంటున్నా, అంటే సర్కిల్స్ ప్రాక్టీస్ చేసుకుంటున్నా. తలను ముందుకు బెండ్ చేస్తున్నా. నెమ్మదిగా కుడి చెవి కుడి భుజాన్ని తగిలిస్తూ తలను బాగా పైకి, శ్వాస వదిలేస్తూ ఎడమ చెవి ఎడమ భుజాన్ని తగిలిస్తూ తల కిందికి. ఇంకొక మారు శ్వాస తీసుకుంటూ కుడి చెవి కుడి భుజాన్ని తగిలిస్తూ తల బాగా పైకి, శ్వాస వదిలేస్తూ ఎడమ చెవి ఎడమ భుజాన్ని తగిలిస్తూ తల కిందికి. విశ్రాంతి పొందుతున్నా. తర్వాత అపసవ్య దిశ, దీన్ని రివర్స్లో ప్రాక్టీస్ చేసుకుందాం. తల కిందికి బెండ్ చేసుకున్నాం. శ్వాస తీసుకుంటూ ఎడమ చెవి ఎడమ భుజాన్ని తగిలిస్తూ తల బాగా పైకి తీసుకొస్తున్నా. శ్వాస వదిలేస్తూ కుడి చెవి కుడి భుజాన్ని తగిలిస్తూ తల కిందికి, ఒత్తిడి లేకుండా చేయాలి. ఇంకొక మారు శ్వాస తీసుకుంటూ ఎడమ చెవి ఎడమ భుజాన్ని తగిలిస్తూ తల బాగా పైకి, శ్వాస వదిలేస్తూ కుడి చెవి కుడి భుజాన్ని తగిలిస్తూ తల కింద తీసుకొస్తున్నా. నెమ్మదిగా రిలాక్స్ అవుతున్నా, విశ్రాంతి స్థితికి వస్తున్నా. తర్వాత భుజ కండరాల కదలిక, రెండు కాళ్ళు కొంచెం దగ్గర తీసుకొస్తున్నా. శ్వాస తీసుకుంటూ రెండు చేతుల్ని భుజాల సమాంతరంగా తీసుకొచ్చేస్తా. పూర్తిగా శ్వాస తీసుకుంటూ రెండు చేతులు బాగా పైకి తీసుకొచ్చేసి అరచేతులు బయట చూపించాలి, అరచేతులు బయట చూపించాలి, బయటికి. శ్వాస వదిలేస్తూ నెమ్మదిగా రెండు చేతులు భుజాల సమాంతరంగా పూర్తిగా శ్వాస వదిలేస్తూ రెండు చేతుల్ని తొడల పక్కన ఉంచుకుంటున్నా. మళ్ళీ ఒక్కసారి శ్వాస తీసుకుంటూ రెండు చేతుల్ని భుజాల సమాంతరంగా పూర్తిగా శ్వాస తీసుకుంటూ రెండు చేతులు పూర్తిగా పైకి తీసుకొస్తున్నాం. అరచేతులు బయట చూపిస్తూ ఉంటాం. నెమ్మదిగా శ్వాస వదిలేస్తూ రెండు చేతుల్ని భుజాల సమాంతరం తీసుకొస్తున్నాం. పూర్తిగా శ్వాస వదిలేస్తూ రెండు చేతులు వైపు తీసుకొస్తున్నాం. రిలాక్స్ అవుతున్నాం. తర్వాత భుజ కండరాలు రొటేషన్స్ ప్రాక్టీస్ చేసుకుంటున్నాం, సర్కిల్స్. శ్వాస తీసుకుంటూ రెండు చేతుల్ని భుజాల సమాంతరం తీసుకొస్తున్నాం. అరచేతులు పై వైపు తిప్పేస్తున్నాం.
రెండు అన్ని చేతి వేళ్ళని బిగిస్తున్నాం. మోచేతులు బెండ్ చేస్తూ చేతి వేళ్ళని భుజాల మీద ఉంచుకుంటున్నాం. నెమ్మదిగా శ్వాస వదిలేస్తూ రెండు మోచేతులు ఒకదాన్నొకటి తగిలిస్తూ నెమ్మదిగా వెనక్కి తీసుకొస్తూ సర్కిల్స్ ప్రాక్టీస్ చేసుకుంటున్నాం. మోచేతులు తగులుతూ ఉండాలి. నెమ్మదిగా అలాగే పైకి వచ్చి రెండు వేళ్ళు చెవులు తగులుతూ ముందుకు వస్తున్నాం. ఇంకొక మారు ప్రాక్టీస్ చేస్తాం. విశ్రాంతి స్థితి. తర్వాత దీన్ని అపసవ్య దిశలో రివర్స్లో ప్రాక్టీస్ చేసుకుంటున్నాం. రివర్స్లో ప్రాక్టీస్ చేస్తాం. నెమ్మదిగా మోచేతులు తగులుతూ పైకి వెళ్తుంది. అలాగే చెవులు తొక్కకుండా మళ్ళీ వెనుక కిందకు వస్తూ రొటేట్ చేద్దాం. నెమ్మదిగా రెండు చేతులు భుజాలు సమాంతరం తీసుకొచ్చేస్తాం. అరచేతులు నేల వైపు తిప్పేస్తున్నాం. పూర్తిగా శ్వాస వదిలేస్తూ చేతులు కింద చేస్తున్నాం. తర్వాత నడుం భాగం మెలకు ప్రాక్టీస్ చేసుకుందాం. పొట్ట భాగంలో ఆపరేషన్ అయిన వాళ్ళు, రీసెంట్గా ఆపరేషన్ అయిన వాళ్ళు మాత్రం చేయకండి, మిగతా వాళ్ళంతా ప్రాక్టీస్ చేసుకుందాం. శ్వాస తీసుకుంటూ రెండు చేతుల్ని భుజాల సమాంతరం ముందు వైపు తీసుకొస్తున్నాం. ఇప్పుడు శ్వాస వదిలేస్తూ రెండు చేతుల్ని కుడివైపు తీసుకొచ్చేస్తాం. ఎడమ చేయి కుడి భుజాన్ని తగులుతూ ఉంటుంది. కుడి చేయి పూర్తిగా వెనక్కి వెళ్ళిపోతుంది. కుడి చేయి పూర్తిగా వెనక్కి వెళ్ళి చూస్తూ ఉండాలి. ఎడమ చేయి కుడి భుజాన్ని తగులుతూ ఉండాలి. శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా రెండు చేతులు ముందుకు తీసుకొచ్చేస్తా, ముందుకు చూపిస్తూ ఉంటా. శ్వాస వదిలేస్తూ నెమ్మదిగా రెండు చేతుల్ని ఎడమ వైపు తీసుకొస్తున్నాం. ఎడమ చేయి పూర్తిగా వెనక్కి వస్తుంది. కుడి చేయి మోచేతి దగ్గర బెండ్ చేసి కుడి అరచేయి ఎడమ భుజం తగులుతూ ఉంటుంది. శ్వాస తీసుకుంటూ నిటారుగా తీసుకొచ్చేస్తాం. ఇంకొక మారు ప్రాక్టీస్ చేసుకుందాం. శ్వాస వదిలేస్తూ నెమ్మదిగా కుడివైపు తిరుగుతున్నాం. కుడి చేయి పూర్తిగా వెనక్కి, ఎడమ చేయి కుడి భుజాన్ని తగులుతూ ఉంటుంది. శ్వాస తీసుకుంటూ స్ట్రైట్గా, శ్వాస వదిలేస్తూ ఎడమ వైపు తిరుగుతున్నాం. ఎడమ చేయి పూర్తిగా వెనక్కి, కుడి చేయి ఎడమ భుజాన్ని తగులుతూ ఉంటుంది. శ్వాస తీసుకుంటూ స్ట్రైట్గా వస్తున్నాం. నెమ్మదిగా శ్వాస వదిలేస్తూ రెండు చేతులు స్థితికి వచ్చి సమస్థితి నిలబడుతున్నా. తర్వాత చేయబోయే అంశం మోకాళ్ళకు సంబంధించి. రీసెంట్గా మోకాళ్ళ ఆపరేషన్ వాళ్ళు సివియర్ మోకాళ్ళు చేయకండి, మిగతా వాళ్ళు ప్రాక్టీస్ చేసుకుంటున్నాం. రెండు కాళ్ళ దగ్గర తీసుకొస్తున్నాం. రెండు చేతుల్ని నడుముకు వెనకాల బాగా ఉంచుకుందాం. అలాగే వెన్నెముకు అటు ఇటు అరచేతులు ఉంచుకోవాలి. నెమ్మదిగా శ్వాస తీసుకోలేదు, తల వెనక్కి బెండ్ చేస్తున్నాం. వెన్నెముక బాగా వెనక్కి బెండ్ అవుతుంది. బ్యాక్ పెయిన్ తొలగిపోవడానికి చాలా బాగా ఉపయోగపడే ఆసనంగా చెప్పుకోవచ్చు. చెస్ట్ ఎక్స్పాన్షన్ బాగా జరుగుతుంది. లంగ్స్ కెపాసిటీ బాగా పెరుగుతుంది. మనకి ఆస్మా తగ్గిపోవడానికి బాగా ఉపయోగపడే ఆసన. థైరాయిడ్ గ్లాండ్ బాగా యాక్టివేషన్ కావడానికి ఉపయోగపడే ఆసన. ఒక 3 శ్వాస దీర్ఘ శ్వాసలు తీసుకుందాం. శ్వాస తీసుకుంటూ నిటారుగా వచ్చేస్తాం. శ్వాస వదిలేస్తూ రెండు చేతులు రిలీజ్ చేస్తున్నా.
రిలాక్స్ అవుతూ శిథిలత రిలాక్స్ అవుతూ తదుపరి ఆసనం గురించి తెలుసుకుందాం. తదుపరి చేయబోయే ఆసన త్రికోణాసన. మూడు కోణాల్లో ఈ ఆసనం ఉంటుంది కాబట్టి త్రికోణాసన అని పిలుస్తున్నా. త్రికోణాసన కూడా ముఖ్యంగా వెన్నెముక నొప్పి ఉండేవాళ్ళు, అదేవిధంగా పొట్ట భాగంలో రీసెంట్గా ఆపరేషన్స్ అయిన వాళ్ళు ప్రాక్టీస్ చేయకండి. మిగతా వాళ్ళు ప్రాక్టీస్ చేసుకున్నాం. నెమ్మదిగా రెండు కాళ్ళ మధ్య ఒక 3 నుంచి 3.5 అడుగు దూరం ఉంచుకునే ప్రయత్నం చేస్తాం. 3 నుంచి 3.5 అడుగు దూరం ఉంచుకోండి. మిగతా వాళ్ళు ప్రాక్టీస్ చేసుకుంటున్నాం. నెమ్మదిగా స్థితిలోకి వస్తున్నాం. రెండు కాళ్ళ దగ్గర తీసుకొస్తున్నాం. రెండు చేతులు తొడల పక్కన ఉంచుకుంటున్నాం. శ్వాస తీసుకుంటూ రెండు చేతుల్ని భుజాల సమానం తీసుకొస్తున్నాం. అలాగే అరచేతి పైకి తిప్పేస్తున్నాం. దీర్ఘ శ్వాస తీసుకుంటూ రెండు చేతులు బాగా పైకి తీసుకొస్తున్నాం. చేతి వేళ్ళు లాక్ చేసుకుందాం. రెండు చేతి వేళ్ళని లాక్ చేసుకుందాం. అరచేతులు పైకి తిప్పివేస్తున్నాం. శ్వాస తీసుకుంటూ రెండు కాళ్ళు వేళ్ల మీద శరీరాన్ని నిలుపుతున్నాం. పిల్లలు బాగా పొడవు పెరగడానికి ఉపయోగపడే ఆసన, కాన్సన్ట్రేటివ్ ఆసన, శరీరాన్ని, మనసుని, ప్రాణశ్వాసని బ్యాలెన్స్ చేసుకునే ఆసన. నెమ్మదిగా శ్వాస తీసుకుంటున్నా, శ్వాస వదిలేస్తున్నా. నెమ్మదిగా శ్వాస వదిలేస్తూ రెండు చేతులు లోపల వైపు తిప్పేస్తున్నాం. కాళ్ళు దించేస్తున్నాం. అరచేతులు నెమ్మదిగా భుజాలు సమాంతరంగా, అరచేతులు కిందికి పూర్తిగా శ్వాస వదిలేస్తూ రెండు చేతులు కింద దించేసి రిలాక్స్ అవుతున్నా. తర్వాత చేయబోయే ఆసన వృక్షాసన. ఇది అతి బరువు ఉండేవాళ్ళు, అలాగే మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లం ఉండేవాళ్ళు, యాంకిల్ జాయింట్ ప్రాబ్లం ఉండేవాళ్ళు చేయకండి. మిగతా వాళ్ళతో ప్రాక్టీస్ చేసుకుంటున్నా. రెండు కాళ్ళ దగ్గర తీసుకొస్తున్నా. బ్యాలెన్స్డ్ ఆసన. శ్వాస తీసుకుంటూ కుడి కాలుని మోకాళ్ళ దగ్గర మడుస్తున్నా. కుడి పాదాన్ని ఎడమ తొడ మీద ఉంచుకుందాం. కుడి పాదాన్ని ఎడమ తొడ మీద. నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ రెండు చేతుల్ని భుజాలు సమాంతరంగా తీసుకొస్తున్నా. ఆ చేతి పైకి తిప్పేస్తున్నాం. దీర్ఘ శ్వాస తీసుకుంటూ రెండు చేతులు బాగా పూర్తి పైకి తీసుకొచ్చేసి నమస్కార ముద్రలో వస్తున్నాం. ఏకదృష్టి కలిగి ఉందాం. ఒకే దాన్ని చూస్తూ ఉండాలి. ఒకే దాన్ని చూస్తూ ఉండాలి. నెమ్మదిగా చూస్తూ శ్వాస యొక్క వేగాన్ని గమనిస్తూ ఉండాలి. శ్వాసని మన ఆధీనంలో తెచ్చుకోవాలి. నెమ్మదిగా అలాగే రెండు శ్వాసలు తీసుకుందాం. ఆ శ్వాస వదిలేస్తూ రెండు చేతులు భుజాలు సమాంతరంగా, అరచేతులు నేల వైపు పూర్తిగా శ్వాస వదిలేస్తూ కింద తీసుకొస్తున్నాం. కాళ్ళు కింద దించేస్తున్నాం. రిలాక్స్ అవుతున్నాం. ఇది సెల్ఫ్ కాంప్లిమెంటరీ ఆసన, రెండు వైపులా చేసే ఆసన. నెమ్మదిగా స్థితిలోకి వస్తున్నాం. రెండు కాళ్ళ దగ్గర తీసుకొస్తున్నాం. శ్వాస తీసుకుంటూ రెండు చేతుల్ని భుజాల సమాంతరంగా తీసుకొస్తున్నాం. అర చేతులు పైకి తిప్పేస్తున్నాం. పూర్తిగా దీర్ఘ శ్వాస తీసుకొని మనం ఈ విధంగా కూడా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. అంటే కాళ్ళు చేతులు పైకి తీసుకొచ్చిన తర్వాత కూడా కాళ్ళు పైకి తీసుకొచ్చుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు కాళ్ళు బాగా పైకి పెట్టేస్తున్నాం. శ్వాస తీసుకుని భుజాలు సమాంతరంగా పూర్తిగా శ్వాస తీసుకొచ్చి అరచేతులు పైన కలిపేస్తున్నాం. సాధారణ శ్వాస మెయింటైన్ చేసుకుందాం. ఏకదృష్టి కలిగి ఉండాలి. ముందుకు చూస్తూ ఉంటాం, కదలని వస్తువును గమనిస్తూ ఉంటాం. ఒక 3 సార్లు శ్వాస తీసుకోవలేస్తున్నా.
నెమ్మదిగా రెండు చేతులు భుజాలు సమానం తీసుకొచ్చేస్తాం. కాలు రిలీజ్ చేస్తాం. అలాగే చేతులు రిలీజ్ చేస్తున్నాం. రిలాక్స్ అవుతున్నాం. రిలాక్స్ అవుతూ తర్వాత చేయబోయే ఆసనం గురించి తెలుసుకుందాం. తదుపరి ఆసన పాదహస్తాసన. సివియర్ బ్యాక్ పెయిన్ ఉండేవాళ్ళు దయచేసి చేయకండి. అలాగే వర్టిగో ప్రాబ్లం ఉండేవాళ్ళు, తల తిరుగు ప్రాబ్లం ఉండేవాళ్ళు చేయకండి. ప్రెగ్నెంట్ లేడీస్ చాలా జాగ్రత్తగా ఎంత వీలైతే అంత కొంచెం మాత్రమే ముందుకు బెండే ప్రయత్నం చేయాలి. నెమ్మదిగా స్థితిలోకి వస్తున్నా, రెండు కాళ్ళ దగ్గర తీసుకొస్తున్నా, రెండు చేతుల్ని భుజాల సమాంతరం తీసుకొచ్చేస్తాం. అరచేతులు పైకి తిప్పేస్తున్నాం. శ్వాస తీసుకుంటూ రెండు చేతులు బాగా పైకి తీసుకొస్తున్నాం. చేతులు ముందు వైపు చూపిస్తున్నాం. అరచేతులు నడుము దగ్గర నుంచి శరీరాన్ని బాగా పైకి లాగుతున్నాం. నడుము దగ్గర నుంచి శరీరాన్ని బాగా పైకి లాగుతున్నాం. శ్వాస వదిలేస్తూ అర్ధం బాగా ముందుకు బెండ్ అవుతున్నాం. పూర్తిగా శ్వాస వదిలేస్తూ నెమ్మదిగా రెండు చేతులతో కాలు వేలు టచ్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. కాలు వేలు టచ్ చేయకపోయినా కూడా పర్లేదు, కానీ మోకాలు బెండ్ చేయకుండా ప్రాక్టీస్ చేద్దాం. ముఖ్యంగా నడుము స్ట్రెచ్ బాగా అవుతుంది, పొట్ట బాగా తగ్గుతుంది, తలలోకి రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. పొట్టలో నుండి అన్ని ఆర్గాన్స్, తొడ కండరాలు, అలాగే పొట్టలో ఉండే అన్ని ఆర్గాన్స్తో పాటు తొడ కండరాలు, పిక్క కండరాలు అన్ని స్ట్రెచ్ కావడానికి ఉపయోగపడుతుంది. శ్వాస తీసుకుంటూ రెండు చేతుల్ని నడుము వరకు తీసుకొస్తున్నా. పూర్తిగా శ్వాస తీసుకుంటూ పూర్తిగా స్ట్రైట్గా వచ్చి నిలబడే ప్రయత్నం చేస్తున్నా. అరచేతులు లోపల వైపు తిప్పేస్తున్నా. శ్వాస వదిలేస్తూ రెండు చేతుల్ని భుజాల సమాంతరం తీసుకొస్తున్నా. శ్వాస పూర్తిగా శ్వాసలు చేతి కింద దించేస్తున్నా. రిలాక్స్ అవుతూ నెక్స్ట్ చేయబోయే ఆసనం గురించి తదుపరి మాత్రం చేయకండి. ఎంతవరకు వీలైతే అంతవరకు మాత్రమే ప్రాక్టీస్ చేసుకుంటున్నా. శ్వాస తీసుకుంటూ రెండు చేతుల్ని భుజాల సమాంతరం తీసుకొస్తున్నా. శ్వాస వదిలేస్తూ కుర్చీలో కూర్చునే విధంగా మోకాళ్ళు బెండ్ చేసి కూర్చునే ప్రయత్నం చేస్తున్నా. మోకాళ్ళు పుల్ల జాగ్రత్తగా ప్రాక్టీస్ చేసుకుంటున్నా. శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా స్ట్రైట్గా వచ్చేస్తున్నాం. శ్వాస వదిలేస్తూ మళ్ళీ ఒక్క మారు నెమ్మదిగా కుర్చీలో కూర్చునే విధంగా కూర్చున్నా. శ్వాస తీసుకుంటూ నిటారుగా ఇంకొకసారి శ్వాస వదిలేస్తూ నెమ్మదిగా మోకాళ్ళు బెండ్ చేసి కూర్చుంటున్నా. శ్వాస తీసుకుంటూ స్ట్రైట్గా వచ్చేసిన. నెమ్మదిగా శ్వాస వదిలేసి రెండు చేతులు పూర్తిగా దించేసి విశ్రాంతి స్థితి పొందుతున్నాం. రెండు కాళ్ళ మధ్య కొంచెం దూరం ఉంచేసి విశ్రాంతి స్థితి పొంది నెక్స్ట్ వన్ ఆసనాలు సిద్ధమవుతున్నా. కుడి పాదాన్ని కుడివైపు. శ్వాస తీసుకుంటూ రెండు చేతుల్ని భుజాల సమాంతరంగా తీసుకొచ్చేస్తాం. శ్వాస వదిలేస్తూ కుడివైపు బెండ్ అవుతున్నాం. కుడి చేతిని కుడి మోకాలు టచ్ చేస్తాం. ఇంకా చేయగలిగిన వాళ్ళు నెమ్మదిగా కుడి చేతితో కుడి కాలు వేలు టచ్ చేస్తాం. మోకాళ్ళు బెండ్ చేయకుండా ఉండే ప్రయత్నం చేస్తున్నాం. మోకాళ్ళు బెండ్ చేయకుండా ఉండే ప్రయత్నం. ఎడమ చేతి వేళ్ళ గుండా, పైన ఉన్న ఎడమ చేతి వేళ్ళ గుండా తల తిప్పి పైకి చూస్తూ ఉంటాం.
ఒక 3 శ్వాసలు. శ్వాస తీసుకుంటూ స్ట్రైట్గా వస్తాం. నెమ్మదిగా రెండు కాళ్ళు, కుడి పాదాన్ని కుడివైపు ముందుకు తీసుకొస్తాం. రెండు కాళ్ళు దగ్గర తీసుకొస్తున్నాం. చేతులు కిందికి దించేస్తున్నాం, రిలాక్స్ అవుతున్నాం. ఈ ఆసనం చేయడం వలన మనకు సైడ్ ఉండే ఫ్యాట్, నడుము దగ్గర ఉండే ఫ్యాట్ దగ్గర భుజాలు సమాంతరంగా తీసుకొస్తున్నాం. నెమ్మదిగా శ్వాస వదిలేస్తూ ఎడం వైపు బెండ్ అవుతూ ఎడమ చేతితో ఎడమ మోకాలు, ఇంకా చేయగలిగిన వాళ్ళు ఎడమ చేతి ఎడమ పాదాన్ని టచ్ చేస్తున్నాం. తల తిప్పి కుడి చేతి వేళ్ల గుండా ఆకాశం వైపు చూస్తుంటాం. కుడి అరచేయి మీ వైపు చూస్తూ ఉండాలి. చేతి వేళ్ల గుండా ఆకాశం వైపు చూస్తూ ఉంటాం. సాధారణ శ్వాస. నడుం దగ్గర నొప్పిగా ఉంటుంది గమనిస్తూ ఉన్నాం. శ్వాస తీసుకుంటూ స్ట్రైట్గా వచ్చేస్తాం. ఎడం పాదాన్ని ముందుకు తిప్పేస్తున్నాం. రెండు కాళ్ళ దగ్గర తీసుకొచ్చేస్తాం. రెండు చేతులు శ్వాస వదిలేసి రెండు చేతులు కింద దించేస్తున్నాం. రిలాక్స్ అవుతున్నాం. నెమ్మదిగా కూర్చునేస్తాం. కాళ్ళు చాపేసి కూర్చుందాం. కాళ్ళు చాపేసి కూర్చుంటూ శిథిల దండాసనంలో కాళ్ళ మధ్య కొంచెం దూరం ఉంచుకోవాలి. రెండు చేతుల్ని వెనకాల వీపు వెనకాల సపోర్ట్ చేయాలి. తల వెనక్కు వాల్చేసేయాలి. కళ్ళు మూసేసి రిలాక్స్ అవుతున్నాం. శిథిల దండాసన, రిలాక్సేషన్ పోస్చర్ ఇన్ సిట్టింగ్, అంటే కూర్చొని స్థితిలో రిలాక్స్ కావడం. రిలాక్స్ అవుతూ తదుపరి ఆసన తెలుసుకుందాం. తదుపరి ఆసన దండాసన. ఈ ఆసనాన్ని అంటే వేరే ఆసనాలు, కూర్చొని ఆసనాలు ప్రాక్టీస్ చేసే ముందు ఈ ఆసన స్థితిలోకి వస్తున్నాం. రెండు కాళ్ళు దగ్గర తీసుకొచ్చేస్తాం. వెన్నెముక స్ట్రైట్గా ఉంచుకుందాం. రెండు చేతుల్ని బోర్లించేసి మన నడుం పక్కన ఉంచుకుందాం. వెన్నెముక స్ట్రైట్గా నడుం పక్కన ఉండాలి. వెన్నెముక స్ట్రైట్గా ఉండాలి. రెండు కాళ్ళ దగ్గరకుండి కాలు వేళ్ళ పైకి చూస్తూ ఉండాలి. సాధారణ శ్వాస. మెడ కూడా స్ట్రైట్గా ఉంచండి. తల భాగాన్ని నెమ్మదిగా రిలాక్స్ అవుతున్నాం. రెండు కాళ్ళు కొంచెం దూరం చేసి చేతుల్ని మళ్ళీ వెనక్కి తీసుకొచ్చి నడుం భాగం వెనకాల ఉంచి తల వెనక్కు వాల్చి రిలాక్స్ అవుతున్నాం. రిలాక్స్ అవుతూ తదుపరి ఆసన గురించి తెలుసుకుందాం. తదుపరి ఆసన భద్రాసన. ఈ భద్రాసన చేయడం వలన పీసీఓడి ప్రాబ్లమ్స్ తొలగిపోవడానికి బాగా ఆస్కారం ఉంటుంది. యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ తొలగిపోవడానికి బాగా ఆస్కారం ఉంటుంది. మోకాళ్ళు మన రీప్రొడక్షన్ కావడానికి, గుజ్జులు తయారు కావడానికి బాగా ఉపయోగపడుతుంది. మోకాళ్ళు నొప్పులు ప్రాబ్లం ఉండే వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ప్రాక్టీస్ చేస్తాం. నెమ్మదిగా రెండు కాళ్ళని మోకాళ్ళ దగ్గర మడుస్తున్నాం. రెండు పాదాలు ఎదురెదురుగా ఉంచి తగిలిస్తున్నాం. రెండు పాదాలని తగిలించి ఉంచుకోవాలి. రెండు చేతులతో కాలు యొక్క పాదాలని పట్టుకుందాం. రెండు చేతులతో కాలు యొక్క పాదాలను పట్టుకొని కాళ్ళను బాగా దగ్గర తీసుకొస్తున్నాం. అలాగే మోకాళ్ళని నేల వైపు తీసుకొచ్చేస్తున్నాం. రెండు మోకాళ్ళు నేల తగులుతూ ఉండాలి. కుడి మోకాలు కుడివైపు, ఎడమ మోకాలు ఎడమ వైపు తగులుతూ ఉండి వెన్నెముక స్ట్రైట్గా ఉంచుకునే ప్రయత్నం చేస్తున్నాం. నిటారుగా వెన్నెముక ఉంచుకోవాలి. ఇక్కడ మనకు జరుగుతున్న నొప్పిని గ్రహిస్తూ, ఎక్కడ నొప్పి వస్తుందో గ్రహిస్తూ ఉన్నాం.
యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్, అతిమూత్ర వ్యాధి తగ్గిపోవడానికి బాగా ఉపయోగపడుతుంది. పీసీఓడి ప్రాబ్లమ్స్ బాగుంటుంది. అలాగే ప్రెగ్నెంట్ లేడీస్ కూడా ఈ ఆసనం ప్రాక్టీస్ చేయడం వలన ఈజీ డెలివరీ కావడానికి ఉపయోగపడుతుంది. ఒక దీర్ఘ శ్వాస తీసుకుందాం. కాళ్ళు ఊగించకూడదు ప్లీజ్, కాళ్ళు ఊగించకూడదు, అలాగే ఉంచేసేయాలి. ఇది ఆసన కాబట్టి కాళ్ళు ఊగించకూడదండి. నెమ్మదిగా రెండు కాళ్ళు, రెండు చేతులు రిలీజ్ చేస్తున్నాం, రెండు కాళ్ళు చాపేస్తున్నాం. శిథిల దండాసన రిలాక్స్ అవుతూ తదుపరి ఆసనం తెలుసుకుంటున్నాం. తదుపరి చేయబోయే ఆసన వజ్రాసన. మోకాళ్ళు నొప్పులు ఉండేవాళ్ళు, మోకాళ్ళు రీసెంట్గా ఆపరేషన్ వాళ్ళు, యాంకిల్ చేసిన కాలి మడమల్లో నొప్పి ఉండేవాళ్ళు కూడా చేయకూడదు. వీలైనంత వరకు చేయండి, లేదంటే అవాయిడ్ చేసేస్తాం. నెమ్మదిగా స్థితిలోకి వస్తున్నాం. కుడి కాలుని మోకాలు దగ్గర మడిచి కుడి మడమని కుడి బట్ట కిందకి, ఎడమ కాలు మోకాలు దగ్గర మడిచి ఎడమ కాలి బడమని ఎడమ బట్ట కిందకి ఉంచుకునే ప్రయత్నం చేస్తున్నాం. రెండు చేతులు బోర్లించి ఉంచి మోకాళ్ళు మీద ఉంచుకున్నాం. వెన్నెముక స్ట్రైట్గా ఉంచుకున్నాం, తల స్ట్రైట్గా ఉంచుకున్నాం, కళ్ళు మూసేస్తున్నాం. ఇది ధ్యానాసన. మనకు వస్తున్న నొప్పిని గమనిస్తున్నాం. అన్ని వేళలా మనము చేసే ఆసన ఇది. భోజనం తర్వాత కూడా కంపల్సరిగా చేసే ఆసన. ఈ ఆసనం చేయడం వలన మనకి భోజనం చేసింది ఆయాసం బాగా తగ్గుతుంది, డైజెషన్ బాగా జరుగుతుంది, వజ్రనాడి యాక్టివేషన్ అవుతుంది. ఒక 3 దీర్ఘ శ్వాస తీసుకుందాం. ఇబ్బంది ఉండేవాళ్ళు నెమ్మదిగా ఆసన రిలీజ్ చేస్తున్నాం. కుడి వైపు నుంచి కుడి కాలు రిలీజ్ చేస్తున్నాం, అలాగే ఎడమ కాలు కూడా రిలీజ్ చేసేసి రిలాక్స్ అవుతున్నాం. ఉండగలిగిన వాళ్ళు అలాగే ఉంటూ కంటిన్యూ అయిపోతారు. తదుపరి ఆసన అర్ధచక్రాసన, అర్ధ ఉష్ట్రాసన. రెండు మోకాళ్ళ మీద లేచి నిలబడుతున్నాం. రెండు చేతులు నడుంకి వెనకాల భాగాన ఎదురెదురుగా ఉంచుకుందా. నెమ్మదిగా శ్వాస వదిలేసి తల వెనక్కి బెండ్ చేస్తున్నాం. ఎంతవరకు వీలైతే అంతవరకు. ముఖ్యంగా వర్టిగో ప్రాబ్లం ఉండేవాడు, శరీరతత్వం ప్రాబ్లం ఉండేవాడు ప్రాక్టీస్ చేయకుండా మంచిది. నడుము నొప్పి బాగా తగ్గడానికి ఉపయోగపడుతుంది. చెస్ట్ బాగా ఎక్స్పాన్షన్ అవుతుంది, థైరాయిడ్ బాగా యాక్టివేషన్ అవుతుంది. రీసెంట్గా పొట్ట ఆపరేషన్ అయిన వాళ్ళు మాత్రం చేయకండి. ఒక 3 దీర్ఘ శ్వాసలు. శ్వాస తీసుకుని స్ట్రైట్గా వచ్చేస్తాం. నెమ్మదిగా రెండు చేతులు రిలీజ్ చేస్తున్నాం. శ్వాస వదిలేసు వజ్రాసనంలోకి వచ్చేస్తాం. మోకాళ్ళ నుంచి మామూలు పొజిషన్లోకి వచ్చేస్తాం. ఉండగలిగిన వాళ్ళు అలా వజ్రాసనంలో ఉందా, లేని వాళ్ళు ఆ వజ్రాసనం రిలీజ్ చేసేస్తాం. నెక్స్ట్ వన్ ఉష్ట్రాసనం. సరే, ఇబ్బందిగా ఉండే వాళ్ళు రిలీజ్ చేసేసి నెక్స్ట్ ఆసన గురించి తెలుసుకుందాం. ఒక 10 సెకండ్ల పాటు అమృతాసనంలో రిలాక్స్ అవుతున్నాం. రెండు కాళ్ళ మధ్య కొంచెం దూరం ఉంచుకోవాలి. రెండు కాలి మడమలు ఒకదాన్నొకటి చూస్తూ ఉంటాయి. కాలి.